Welcome to our channel. గురు మంగళ యోగంతో ఈ రాశుల వారు కుబేర్లు కాబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం పన్నెండు సంవత్సరాల తర్వాత కుజుడు బృహస్పతి కలయిక జరగబోతూ ఉంది. కుజుడు వృషభ రాశిలో ప్రవేశించుండగా అప్పటికే అక్కడ గురువు ఉన్నాడు. దీనివల్ల శక్తివంతమైన గురుమంగళ యోగం ఏర్పడింది. ఈ యొక్క ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు వస్తాయి. వృత్తి, వైద్యం, విద్యారంగంలో ఉన్నవారు శుభవార్తలు అందుకుంటారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా శుభఫలితాలు కలుగుతాయి, ఏ విధంగా భూలాభాలు, ఆర్థిక లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు అనుకున్న పనులు వెంటనే పూర్తి చేసేస్తారు. మేషరాశి వారికి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయడంతో పాటు వీరికి గతంలో నిలిచిపోయిన పనులు పూర్తవడానికి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులందరి మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. వ్యాపారంలో ఊహించిన రీతులతో ధనలాభంతో పాటు వృత్తి ఉద్యోగంలో ఉన్న వారికి అభివృద్ధి వస్తూ ఉంటుంది. కన్యా రాశివారు వీరికి అడుగు వేసి అడుగు తీసి అడుగేస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆ విధంగా వీరికి కలిసి రాబోతూ ఉంది. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టే వారికి ఇది ఒక మంచి సమయము. లాభాలు ఉన్నాయి. ఉద్యోగాలు చేసే వారికి వృత్తిలో ఉన్న వారికి పురోభివృద్ధి ఉంటుంది. మొత్తం కూడా కన్యరాశి విపరీతమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు గురుడు కుజుడు కలయిక వల్ల వృశ్చిక రాశి వారికి ఎంతో అభివృద్ధి వస్తుంది. వివాహం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. పూర్వీకుల నుంచి ఆస్తి లభించడంతో పాటు అనారోగ్య సమస్యలన్నీ కూడా బాధపడుతున్న వారు అన్నీ తగ్గిపోతాయి. ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత తరుణము. ఈ యొక్క గురు సంచార స్థితిగతుల కారణంగా ఈ రా ఈ మూడు రాశుల జాతకులకు గురుమంగళ యోగంతో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.